Hi aspirants, welcome to the Aspirants at the rate of Exams YouTube channel. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న నిరుద్యోగులు ఏదైతే తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగులు ఉన్నారో, తెలంగాణ ఉద్యోగ calendar finally 2024-25 year academic calendar మనకు ఈరోజు అఫీషియల్గా 2nd August 2024 అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట మన తెలంగాణ ప్రభుత్వం. అయితే నేను వన్ వీక్ నుంచి చెప్పడం జరుగుతుంది, ఇది పోస్ట్పోన్ అవుతుంది, ఏమి ఇవ్వరు అని చెప్తున్నారు. కానీ నేను అఫీషియల్గా ఎప్పుడో చెప్పడం జరిగింది, మనకు 2nd August రోజున నోటిఫికేషన్ అనేది వాళ్ళు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పి 15 నోటిఫికేషన్ సంబంధించి వీలైతే మనకు అఫీషియల్గా ఈరోజు రిలీజ్ చేయడం జరిగిందనమాట. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి గ్రూప్ 1 మెయిన్స్ అనమాట. Group 1 exam mains already prelims అయిపోయింది కాబట్టి ఇది ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చినారు. సో అక్టోబర్ 24 టు అక్టోబర్ మంత్లో మనకు మెయిన్స్ ఉంటుందన్నమాట. దీన్ని కండక్ట్ చేస్తుంది tgpsc. తర్వాత గ్రూప్ 2 అదే సెకండ్ నోటిఫికేషన్ వస్తే గ్రూప్ 3 సర్వీస్ అనమాట. ఇది కూడా ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. దీన్ని నవంబర్ 2024లో మనకు కండక్ట్ చేస్తారు అనమాట. ఎగ్జామ్ డేట్స్ వచ్చేసరికి గ్రూప్ 1 వచ్చేసరికి అక్టోబర్ 21, 27 ఉంది. తర్వాత గ్రూప్ 3 వచ్చేసరికి 17th November నుంచి 18th November 2 days అనమాట. తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ చూసుకుంటే ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించిన అనమాట. అంటే పారామెడికల్ సంబంధించినవన్నీ ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటుంటాయి కదా, గ్రేడ్ 2 నర్సింగ్ కావచ్చు, అదర్ స్టాఫ్ నర్స్ కావచ్చు, దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఇది సెప్టెంబర్ మంత్లో మనకు నెక్స్ట్ రాబోతుంది అనమాట. దీని ఎగ్జామ్ వచ్చేసరికి నవంబర్ మంత్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇది పారామెడికల్ అనమాట. పారామెడికల్ అంటారు కదా, దాంట్లో అనమాట టెక్నీషియన్స్ స్టాఫ్ వాళ్ళంతా. ఇది థర్డ్ నోటిఫికేషన్. ఫోర్త్ వచ్చేసరికి మనకు గ్రూప్ 2 వచ్చేసరికి ఆల్రెడీ నోటిఫికేషన్ డిసెంబర్ 22లో ఇవ్వడం జరిగింది. దీన్ని డిసెంబర్ అయితే ప్రీవియస్లీ మనకు ఆగస్ట్లో ఉండేది ఎగ్జామ్, ఈ మంత్లో అయితే డిఎస్సికి దీనికి డేస్ డిఫరెన్స్ లేదు కాబట్టి దాన్ని ఏం చేశారు, డిసెంబర్ 24 డిసెంబర్కి మనకు పోస్ట్పోన్ చేయడం జరిగిందనమాట. ఇంకా డేట్ అనేది ఎగ్జాక్ట్లీ మనకు చెప్పలేదు. తర్వాత చూసుకుంటే engineering and other post in Transco కావచ్చు, జెన్కో కావచ్చు, ఇవి ఉండేగా దానికి సంబంధించిన పోస్టులు అక్టోబర్ 24న మనకు నోటిఫికేషన్ వస్తుంది. జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. దీన్ని కండక్ట్ చేస్తుంది టీజీ ట్రాన్స్కో అనమాట. క్వాలిఫికేషన్ వచ్చేసరికి బీటెక్ కావచ్చు, డిప్లొమా దీనికి సంబంధించింది. తర్వాత మనకు notification number 6 gazetted category engineering services సంబంధించి అక్టోబర్ 24న మనకు నోటిఫికేషన్ వస్తుంది. ఎగ్జామ్స్ వచ్చేసరికి జాన్ మనకు 2025లో మనకు ఉంటుందన్నమాట. తర్వాత నోటిఫికేషన్ నెంబర్ 6 వచ్చేసరికి టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ వచ్చేసరికి మనకు నవంబర్ లో మనకు కొత్త నోటిఫికేషన్ అనేది మళ్ళీ రిలీజ్ చేస్తున్నారు. తర్వాత జాన్లో దీనికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఇదొకటి. ఎవ్రీ ఇయర్ వాళ్ళు రెండు సార్లు టెట్ కండక్ట్ చేస్తామంటున్నారు. సో సెవెంత్ నోటిఫికేషన్కి టెట్ కండక్ట్ చేస్తున్నారు. మళ్ళీ తర్వాత కూడా మనకి ఇంకో టెట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. సో చూసుకుంటే ఎయిత్ నోటిఫికేషన్ వచ్చేసరికి కొత్త గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ అనమాట. ఇది కొత్త నోటిఫికేషన్. ఆల్రెడీ ఇప్పుడు ప్రిలిమ్స్ అయిపోయింది గ్రూప్ 1. సో మెయిన్స్కి అక్టోబర్లో ఉంది. సో న్యూ నోటిఫికేషన్ వచ్చేసరికి మనకు అక్టోబర్ 2024లో రిలీజ్ అవుతుంది. గ్రూప్ 1 బ్యాలెన్స్ నోటిఫికేషన్ ఏవైతే ఉంటాయో వేకెన్సీలు, దానికి సంబంధించిన ఎగ్జామ్స్ ప్రిలిమ్స్ వచ్చేసరికి మనకు ఫిబ్రవరి 2025లో మనకు ఉంటుంది.
సో ఇది నోటిఫికేషన్ నెంబర్ 8. తర్వాత నోటిఫికేషన్ నెంబర్ 9 వచ్చేసరికి gazetted scale other professional services. Okay, ఇది వచ్చేసరికి మనకు జనవరిలో నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఇది కూడా tgpsc అనమాట. తర్వాత నోటిఫికేషన్ నెంబర్ 10. నోటిఫికేషన్ నెంబర్ 10 వచ్చేసరికి డిఎస్సి. డిఎస్సి వచ్చేసరికి మనకు ఫిబ్రవరి 2025లో మనకు నోటిఫికేషన్ వస్తుంది 25లో. ఓకే, దాని ఎగ్జామ్ ఏప్రిల్ 25లో ఉంటుంది. తర్వాత వచ్చేసరికి 11th ఎప్పటి నుంచో చూస్తుంది forest beat officer, forest department వచ్చేసరికి ఫిబ్రవరి 25లో మనకు నోటిఫికేషన్ వస్తుంది. మేలో 25లో మనకు ఎగ్జామ్ అనేది ఉండబోతుంది అనమాట. తర్వాత మనం చూసుకుంటే నెక్స్ట్ మనకు 12th TET. ఇంకోటి ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ టెట్ వచ్చేసరికి మనకు 2024లో మనకు ఇస్తున్నారు. దాని ఎగ్జామ్ జాన్లో ఉంటుంది. సెకండ్ టెట్ వచ్చేసరికి ఏప్రిల్ మంత్లో రిలీజ్ చేస్తున్నారు 2025లో. జూన్ 2025లో ఎగ్జామ్ ఉంటుంది. సో రెండు టెట్లు వాళ్ళు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇయర్లీ టెట్ ట్వైస్గా కండక్ట్ చేస్తామన్నారు, దాని ప్రకారం వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకుంటే సెకండ్ టెట్ వచ్చేసరికి మనకు ఏప్రిల్ 25లా కండక్ట్ చేస్తారు. ఏప్రిల్ 2025లో ఎగ్జామ్ జూన్ 2025లో ఉంటుంది. తర్వాత చూసుకుంటే గ్రూప్ మెయిన్స్, ఇందాక ప్రిలిమ్స్ కండక్ట్ చేస్తారు కదా, అది మెయిన్ వచ్చేసరికి జూలై మంత్లో కండక్ట్ చేస్తారనమాట. తర్వాత ఎస్ఐ పోలీస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆ ఆస్పిరెంట్స్ చూసుకుంటే ఏప్రిల్ 25కి నోటిఫికేషన్ 2025లో వస్తుంది. ఇక మన నోటిఫికేషన్ ఏప్రిల్ 2025లో, ఎందుకంటే మార్చ్ 31 అన్ని రిటైర్మెంట్ అయిపోతున్న ఆ డేటా తీసుకొని ఏప్రిల్లో వీళ్ళు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పడం జరిగింది. సో 25 ఏప్రిల్ అనేది అఫీషియల్గా నోటిఫికేషన్ వస్తుంది. ఆగస్టు మంత్లో మనకైతే ఎగ్జామ్ ప్రిలిమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ చూస్తే క్లియర్గా ఇవ్వడం జరిగింది. Prelims written test. So pattern అయితే సేమ్ ఉంటుంది. అంటే మనం ఇంతకుముందు ఈ డైరెక్ట్ ఈవెంట్స్ ఉంటాయి అనుకున్నారు కదా, అలా కాకుండా ప్యాటర్న్ అయితే ప్రీవియస్ ప్యాటర్న్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ చూసుకుంటే కానిస్టేబుల్ వచ్చేసరికి కానిస్టేబుల్ నోటిఫికేషన్ మనకు సేమ్ పీసీ ఎస్ఐతో పాటు వస్తుంది. అది కూడా ఏప్రిల్లో వస్తుంది 2025లో. ఎగ్జామ్ వచ్చేసరికి అది కూడా ఆగస్టులోనే ఉంటుంది. దీని క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్, ఇది కూడా ప్రిలిమినరీ రిటన్ టెస్ట్ అనమాట. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ వస్తుంది, పారామెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నాయి. తర్వాత ట్రాన్స్కో, జెన్కో, ఎలక్ట్రిషియన్ బోర్డు నుంచి వస్తున్నాయి, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వస్తున్నాయి. తర్వాత గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 నుంచి వస్తున్నాయి. తర్వాత నెక్స్ట్ గ్రూప్ 1 ఇంకో నోటిఫికేషన్ వస్తుంది, కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ ఓవరాల్గా 15 నోటిఫికేషన్ల గురించి మనకు నెక్స్ట్ ఇయర్ అకాడమిక్ క్యాలెండర్ మొత్తం ఫుల్గా ఉంది. కాబట్టి prepare well and do hard work and achieve your goal. All the best అందరికీ.